ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్తే, రామకృష్ణ ప్రభకి స్వాగతం. జీవితంలో ఒక లక్ష్యాన్ని నిర్ధారించుకున్నప్పుడు, ఒక ఆదర్శాన్ని స్వీకరించినప్పుడు మనిషి ప్రయాణం ఎలా ఉండాలి, మనిషి ప్రయత్నం ఎలా ఉండాలి, జీవితమంతా ఏ స్థితిలో ఆయన ఉండగలగాలి, ఏ రకమైనటువంటి మానసిక స్థితిలో ఆయన ఉండాలి, తన ప్రయత్నము ఏ రకమైన ఉద్యమశీలతతో కొనసాగాలి. మనందరి ముందు ఈ ప్రశ్న వస్తుంది. చాలా సందర్భాలు ఏదో ఒక పనిని చేపడతాం, పరీక్షలు వస్తున్నాయి, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతాం, చాలా ఉత్సాహంగా మొదలు పెడతాం. మొదటి రోజు, రెండవ రోజు క్రికెట్ మ్యాచ్ వస్తుంది, కొంత ఉత్సాహం తగ్గుతుంది. మూడవ రోజు కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, ఇంకొంచెం ఉత్సాహం తగ్గుతుంది. నాలుగవ రోజు ఎవరో ఫ్రెండ్ ఆడుకోవడానికి పిలుస్తాడు, ఇంకా కాస్త ఉత్సాహం తగ్గుతుంది. ఒక వారం అయ్యేటప్పటికీ పరీక్షల సంగతిని మనం మర్చిపోతాం. కాబట్టి మనం ఒక లక్ష్యాన్ని తీసుకున్నాం, మంచి లక్ష్యాన్ని తీసుకున్నాం, కానీ దానికి ఆజీవితము, జీవితం యొక్క చివరి క్షణం వరకు కావలసినటువంటి ఉద్యమ స్ఫూర్తి, ఉత్సాహము లేకపోయినట్టయితే మంచి లక్ష్యాన్ని తీసుకున్న ఎక్కువ కాలం మనం పనిచేయలేము. కాబట్టి జీవితంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని అమలు పరిచేటటువంటి స్థిరచిత్తము మనకు ఉండాలి. మన సంస్కృతంలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకం ఉంది. ఆ శ్లోకం ఏం చెప్తుందంటే, అనిత్యం అస్థిరం చిత్తం అష్టాభిర్గుణితం యథ, నిత్యం ఖలు సతాం చిత్తం నవాభిర్గుణితం యథ. అస్థిర చిత్తం ఉన్నటువంటి వాడు అనిత్యం, వాడికి విజయం రాదు, వాడు అనిత్యుడైపోతాడు, వాడు స్థిరంగా ఉండలేడు. వాడి జీవితము 8వ ఎక్కంలాగా ఉంటుంది. స్థిరచిత్తం ఉన్నవాడు వాడు చేసే పనికి నిత్యము కొనసాగుతుంది, అదే ఉత్సాహంతో కొనసాగుతుంది. 9వ ఎక్కంలాగా ఉంటుంది. 8వ ఎక్కం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. 8 1 8, 8 2 16, 8 3 24, 8 4 32, ఇలా 8వ ఎక్కం సాగుతుంది. 8th multiplication table of mathematics. 8 1s are 8, 8 1 8, 8 2 16, 8 2s are 16, 1 6, 1 + 6 కలిపితే 7. 8 3 24, 8 3s are 24, 2 + 4 6. మొట్టమొదటిది 8, తర్వాతది 7, ఆ తర్వాతది 6. 8 4 32, 8 4s are 32, 3 + 2 5. అంటే మనం 8, 8 తర్వాత 7, 7 తర్వాత 6, 6 తర్వాత 5, 5 తర్వాత 4, 3, 2, 1, చివరికి 0. అంటే పెద్ద ఉత్సాహంగా మనం మొదలు పెడతాం, కానీ స్థిరచిత్తం లేనివాడి ఉత్సాహము మంచులాగా కరిగిపోతుంది, చివరికి 0 మిగులుతుంది.
కాబట్టి అనిత్యం అస్థిరం చిత్తం అష్టాభిర్గుణితం యథాన్నం. స్థిరచిత్తం ఉన్నవాడు ఎలా ఉండాలి? 9వ ఎక్కంలా ఉండాలి. 9వ ఎక్కం ఎలా ఉంటుందో చూడండి. 9 ఒకట్ల 9, 9 1s are 9, 9 2s are 18, 9 రెండ్ల 18, 9 మూడుల 27, 9 నాలుగుల 36, 9 ఒకట్ల 9, 9 రెండ్ల 18, 1 + 8 9, 9 మూడుల 27, 2 + 7 9, 9 నాలుగుల 36, 9 4s are 36, 3 + 6 9, 9 ఐదుల 45, 4 + 5 9, 9 ఆరుల 54, 5 + 4 9. సో అక్కడేం జరుగుతుంది? 8వ ఎక్కంలో 8 7 6 5 4 3 2 1 0. 9వ ఎక్కంలో ఏమవుతుంది? 9 9 9 9 9 9. అంటే ఏ నిర్ణయాన్ని అయితే మనం తీసుకున్నామో, ఏ పనినైతే మనం చేపట్టామో అదే ఉత్సాహంతో, అదే స్ఫూర్తితో, అదే పోరాట లక్ష్యంతో, అదే ఉద్రేకంతో, ఉద్వేగంతో, అదే స్థిరచిత్తంతో గనక మనం చేసినట్టయితే మన జీవితం 9వ ఎక్కంలా ఉంటుంది. కానీ ఉత్సాహంతో ప్రారంభించి నెమ్మదిగా నీరు గారిపోయినట్టయితే, ఒక చిన్న అడ్డంకి రాగానే జావకారిపోయినట్లయితే మన బ్రతుకు 8వ ఎక్కంలాగా ఉంటుంది. సో మన జీవితం 8వ ఎక్కంలాగా ఉండాలా, 9వ ఎక్కంలాగా ఉండాలా? ఇది తేల్చుకోవలసిన వాళ్ళము మనమే. ఈ నిర్ణయం తీసుకోవలసినటువంటి వ్యక్తులు మనం మాత్రమే. కాబట్టి మన బతుకు 9వ ఎక్కంలాగా ఉండాలా, 8వ ఎక్కంలాగా ఉండాలా? ఈ నిర్ణయాన్ని ఈరోజు మనం చేసుకోవాలి. 9వ ఎక్కంలో ఉన్నంత స్థిరత్వంతో ఆ నిర్ణయాన్ని అమలు చేయాలి. దానికోసం పరిశ్రమించాలి, దానికోసం చెమటోడ్చాలి, దానికోసం కష్టపడాలి. అప్పుడు మాత్రమే మన జీవితము సఫలమవుతుంది, సార్థకమవుతుంది. తర్వాత మరో వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం.
ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.